తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో శతక పద్యాలు శీర్షికన దాశరథి శతక పద్యాలు నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈ వీడియోలో మరికొన్ని శతక పద్యాలను, వాటి భావాలను తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే నా ఛానల్ను మొదటిసారి చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ను కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని శతక పద్యాలను ఈ ఛానల్లో నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక విషయంలోకి వెళ్తే దాశరథి శతక పద్యం. పెట పెట నుక్కు కంబమున భీకర దంతనఖాంకుర ప్రభాపటలము గప్పనుప్పతిరి భండన వీధి నృసింహ భీకర స్ఫుట పటుశక్తి హేమకశిపున్ విదసించి సురారి పట్టినంతట కృపజూచి తీవెకద దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ కరుణాసాగరుడవైన రామా, నీవు ఫెళఫెళమని విరిగిపడిన స్తంభము నుండి భయంకరమైన దంతములు, వాడి అయిన గోళ్ళు కలిగి నరసింహమూర్తిగా ఉద్భవించి భయంకరమైన నీ శక్తి సామర్థ్యములతో హిరణ్యకశిపుని చీల్చి సంహరించితివి. ఆ హిరణ్యకశిపుని కుమారుడైన ప్రహ్లాదుని కాపాడితివి. అట్లే నన్నును కాపాడవలసినదే అంటూ భక్త రామదాసు ఈ పద్యంలో శ్రీరామచంద్రుని వేడుకుంటున్నాడు. అలాగే మరి ఒక పద్యం. వాసవ రాజ్యభోగ సుఖవార్ధినిదేలు ప్రభుత్వమబ్బినన్నాసకు మేరలేదు, కనకాద్రి సమాన ధనంబు గూర్చినన్ కాసును వెంటరాదు, కని కానక చేసిన పుణ్యపాపముల్ విసరబోవు, నీవు 10,000కు జాలు భవంబునొల్ల నీ దాసునిగాగ నేలుకొను దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, స్వర్గాధిపత్యం లభించినా ఆశకు అంతము లేదు, ఇంకా ఏదో కోరుతుంది. మేరు పర్వతమంత ధనధాన్యాలున్నా చనిపోయిన నాడు ఒక రాగి కాసు కూడా నా వెనక రాదు. తెలిసి తెలియక చేసిన పాపపుణ్యములు వీసమెత్తు తగ్గవు, పెరగవు. రామా, నాకు తిరిగి పుట్టుటకు ఇష్టము లేదు. నీ దాసునిగా చేసుకుని మోక్షమిచ్చుటయే నాకు 10,000 అంటున్నాడు శ్రీరామదాసు శ్రీరామచంద్రునితో. అలాగే మరి ఒక పద్యం. సూరిజనుల్ దయాపరులు సూనృతవాదులు లుబ్ధమానవుల్ వీరపతివ్రతాంగనలు విప్రులు గోవులు వేదముల్ మహీభారము దాల్పగా జనులు పావనమైన పరోపకార సత్కార మెరుంగలేరకట దాశరథి కరుణాపయోనిధి.
ఓ కరుణాసముద్రుడవైన రామ, పండితులు, దయాపరులు, సత్యమును పలుకువారు, లోభగుణమును విడిచిన వారు, మిక్కిలి కఠినమైన పాతివ్రత్యమును ఆచరించు స్త్రీలు, గోవులు, నాలుగు వేదములు ఈ భూభారమును మోయుచున్నారు. వారు తమ కఠినమైన నడవడికచే ఇంతటి కార్యమును చేయుచున్నను ఈ భూమియందు నివసించు మనుష్యులు కనీసము పరోపకారమును చేయుటకు తగనివారై ఉండిరి అంటున్నాడు భక్తరామదాసు ఈ పద్యంలో. అలాగే తరువాతి పద్యం చదువుకుందాం. వారి చరావతారమును వారధిలో చొరబారి క్రోధ విస్తారగుడైన యానిగను తస్కర వీర నిశాచరేంద్రునింజేరి వధించి వేదముల చిక్కెడలించి విరంచికిన్ మహోద్ధారతనిచ్చితీవెగద దాశరథీ కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ కరుణాసాగరుడవైన రామ, నీవు మత్స్యావతారమునెత్తి సముద్రంలోనికి చొచ్చుకొని పోయి అందు దాగి ఉన్న రాక్షసరాజైన సోమకాసురుని సంహరించి అతడు దొంగిలించిన వేదముల బంధములను తొలగించి వానిని తీసుకుని వచ్చి బ్రహ్మకు ఇచ్చినావు కదా, అట్లే నన్నును కాపాడవలసినది అని ప్రార్థిస్తున్నాడు భక్తరామదాసు ఈ పద్యంలో. తర్వాత పద్యాన్ని చదువుకుందాం. కరమనురక్తి మందరము కవముగా యహిరాజు త్రాడుగా దొరకొని దేవదానవులు దుగ్ధపయోధి మదించుచున్నవో ధరణి చలించి లోకములు తల్లడమందగ కూర్మమై ధరాధరము ధరించి తీవె కదా దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ కరుణా సముద్రుడవైన రామ, పూర్వము దేవతలు రాక్షసులు అమృతాశతో పాలసముద్రం చిలుకునప్పుడు మందరగిరి మునిగి భూమి కంపించి లోకములు ఆకులము కాగా కూర్మావతారుడవై సముద్రములో దిగి ఆ కొండను వెన్నున మోసినవాడవు నీవే కదా అంటూ ప్రార్థిస్తున్నాడు భక్తరామదాసు ఈ పద్యంలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరికొన్ని శతక పద్యాల కోసం మన సరదాగా నేర్చుకుందాం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. స్వస్తి.